అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
పింఛను రాలేదు సార్. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్, తింటట్ట. మా చిన్నప్పటి నుంచి సోవులు పడలేదు సార్.
పింఛన్ పింఛన్ చడంగా తీసేసినాను వాళ్ళ అత్తని. ఆ పాప చెవులు వినపడు చిన్నప్పటి నుండి. పింఛన్ చేపించాం, పింఛన్ ఇస్తుండ్రు. ఇంట్లోకి వచ్చి చెప్పినారంట. మేము కానీ లేము ఇంట్లోన, మేము కానీ లేము సార్ ఇంట్లోన. పనికి పోయినాము, బెల్ల పనికి పోవాలా, తెచ్చుకోవాలా, తినాలా. మాకు ఇల్లు లేదు, వాకిల్లు లేదు, ఏం లేదు. మేము బాడీకి కట్టుకోవాలా, నెల నెల బాడీ కట్టుకొని బతికే వాళ్ళు మేము, ఉన్నోళ్ళం కాదు సార్. మళ్ళీ మేము ఎట్లా బతకాలా? ఇద్దరు పిల్లలతోన చెవిటి పాప ఎట్లా బతకాలా? ఆ పాప చెవుడు ఎక్కువ వినపడదు, అందులో కాలు అదవా ఆ పాపకి, ఎట్లా బతకాలా సార్? మేమేం తినాలా? చడంగా చెప్తే మాకు బాధే కదా. రాత్రి ఉంటే నిద్ర లేదు, భూ అన్న నీళ్ళు ఇడిచిపెట్టి ఏడ్చుకుంటా ఉంది అది. మరి ఎట్లా బతకాలా సార్ బాడిగింట్లో కట్టుకునే పని? మేము ఎట్లా బతకాల సార్ అని నా కోడలు ఏడుస్తుంది సార్. నేనేం చెప్పాలా? ఏమన్నా చేసుకుంటే ఎట్లా సార్? ప్రభుత్వమే మేము ఎవరిని అనుకోవాలా పోయి ఇట్లా తెలంగాణ తీసేస్తే? ఆ పాప ఏమంటుంది, రాత్రి అంటే నా ఇద్దరు పిల్లలు మేము ఎట్లా బతకాలా, నా మోనికి బాగలేదు, నాకు బాగలేదు, మేము ఎట్లా బతకాలని అంటుంది సార్. ఏమన్నా ఒకటైతే మేము ఎదపడిపోయినాం సార్. మా కోడలు రాత్రి ఉంటే అన్నం తినలేదు సార్. మరి మీరే దయచేసి ఏమన్నా చేయండి, ఇంకా మిమ్మల్ని వేడుకుంటున్నాము. నమస్తే సార్.
నా నా పేరు శేఖరు. నేను వికలాంగుడు అయినా కానీ నా పింఛను పదహైదు వేలు వచ్చేది తీసేసినారు. ఇప్పుడు ఆరు వేలు ఇస్తామంటున్నారు. నేను వికలాంగుని కాదా? పర్సంటేజ్ కానీ తక్కువ వేసినారు ఈ ప్రభుత్వంలో. ఎందుకు ఇట్లా చేస్తున్నారో ఏం లేదో మాకు. నా పరిస్థితి బాగలేదు, అసలు నిలబడలేను, చేత కాదు. వికలాంగుని కాదా నేనేమన్నా చెప్పు. చూడండి, చూసి ఇవ్వండి నాకు పింఛను. నేనేం దొంగ పింఛన్లు ఏం తీసుకోవట్లేదు, దొంగ సర్టిఫికెట్లు ఏం లేవు. నా ఒరిజినల్ పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను బతికేది ఎట్లా? ఏం పని చేయలేను, ఏం లేదు. ఆ పింఛన్తోనంటే ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటున్నాను, అట్లే దాంట్లోనే ఇంటి బాడిగా కట్టుకుని సంసారం అట్లే జరుపుకుంటున్నాను. ఈ ప్రభుత్వంలో తీసేసినారు. జగన్ ప్రభుత్వంలో వస్తుండే ఇస్తున్నారు, మళ్ళీ ఈ ప్రభుత్వంలో కానీ వస్తుండే. మొన్న వచ్చి నోటీస్ ఇచ్చి తీసుకొని పోయినారు, తీసేసినారు. ఆరు వేలు ఇస్తామంటున్నారు పింఛను. ఒరిజినల్ చూడండి, చూసి ఇవ్వండి నాకు పింఛను. నేను దొంగ సర్టిఫికెట్లు ఏం లేవు, నాకు అన్నీ ఉన్నాయి. Aadhaar card, ration card, medical certificate ఉంది, అన్నీ ఉన్నాయి. దాన్ని చూసి ఇవ్వండి. నిలబడలేను, చేత కాదు మనిషికి, ఎక్కువసేపు నిలబడలేను. ఇది నా పరిస్థితి. నన్ను ఒరిజినల్ అయితే ఇవ్వండి, లేదంటే లేదు, అంతే. కనికరం చూసి మాకు యాదో దయం తెలిస్తే పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు చదివించుకోవాలా, పిల్లల్ని ఇంటి బాడికి కట్టుకోవాలా, దాంట్లోనే సంసారం జరుపుకొని చేసుకుంటున్నాను. అట్లే ఏదో వస్తుందిలే అని ధైర్యంతో. అది కానీ తీసేస్తే ఇంకా మనం ఎట్లా బతకాలా, ఏం పని చేయాలా చెప్పు? మాకు చేత అవుతుందా?
ఇది మా పరిస్థితి. చూడండి, చూసి ఇవ్వండి.
నా పేరు జె దుర్గారావు. నేను పెరాలసిస్ క్యాండిడేట్. నేను పెరాలసిస్ క్యాండిడేట్. నాకు నాలుగు డిజబిలిటీలు ఉన్నాయి. ఒకటి బ్రెయిన్, రెండు కన్ను, మూడు చెయ్యి, నాలుగు మూడు కాలు, నాలుగోది కిడ్నీ. ఈ నాలుగు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నాకు ఇది పదహైదు వేలు పింఛను వచ్చేది. వైఎస్ ఫస్ట్ పాలనలో రెండు వేలు పింఛను వచ్చేది. జగనన్న పాలనలో ఆరు వేలు పింఛను వచ్చేది. ఆరు వేల నుంచి పింఛను వచ్చినప్పటి నుంచి నేను బాగానే వస్తుంది. నాకు ఇంటికి వచ్చి తెల్లారుజామునే వచ్చి జగనన్న ప్రభుత్వంలో వాళ్ళు వచ్చి నాకు ఈ పింఛన్ పింఛన్ ఇంటికాడ ఇచ్చేవారు. కానీ ఈ ప్రభుత్వంలో వచ్చాక పదహైదు వేలు చేస్తామన్నారు, చేశారు. చేసిన మూడు నెలలకి నాలుగు నెలలకి తీసుకున్నాను. అసలు నువ్వు దీనికి అర్హుడే కాదని చెప్పి నన్ను అది ఏదో నోటీస్ ఇచ్చారు. వాళ్ళ దగ్గర పోతే, సచివాలయం సిబ్బంది దగ్గర పోతే వాళ్ళు దీని మీద సంతకం పెడితే మీకు నోటీస్ ఇస్తాము, లేకపోతే మీకు పింఛన్ రాదంటే నేను తెలియక సంతకం పెట్టాను, నేను చదువుకోలేదు, నేను తెలియకుండా సంతకం పెట్టినాను, నాకు పింఛన్ రాకుండా ఇట్లా అన్యాయం చేశారు. అది సంతకం పెట్టిన తర్వాత తీసుకుపోయి మున్సిపల్ ఆఫీస్లో ఇమ్మన్నారు కమిషనర్ దగ్గర. ఆడ పోయి అక్కడ ఇచ్చాము. ఈ పింఛన్ మళ్ళీ రేపు నెల మాకు వస్తుందో లేదో మాకేం అర్థం కావట్లేదు. మరి మేము ఎవరిని పట్టుకోవాలో, ఎవరిని అడగాలో, మాకు న్యాయం ఎక్కడ జరుగుతుంది అనేది నేను అడుగుతున్నాను. నాకు
ఇవన్నీ వాంటెడ్ గా కూటమి ప్రభుత్వము ఈ రోజు వేరే పథకాలు అమలు చేస్తున్నందుకు డబ్బులు తక్కువ వచ్చి ఇవన్నీ కట్ చేసి
అదే నాకు ఇంకొకటి కూడా, ఈ ఉచిత ఉచిత అక్క ఉచిత బస్సు పెట్టడానికి కారణం ఏంది కదా? అడిగినారా అక్కలు, అడిగినారా అమ్మోళ్ళు, అడిగినారా ఎవరు అడిగినారా అక్క? వాళ్ళకి ఉచిత కాళ్ళు చేతులు గట్టుకున్న వాళ్ళు ఉచిత బస్సులు పెట్టి కాళ్ళు చేతుల వికలాంగులైన మా మీద పడేది ఎందుకు?
లేదన్నా మేము ఖచ్చితంగా మీకోసం పోరాడతాము. ఎంతవరకైనా మీరు ఎప్పుడన్నా పిలిచండి, మేము మీకోసం వచ్చి పోరాడేకి రెడీ. ఎక్కడికన్నా ఎంత దూరమైనా పోయేకి కూడా రెడీ.
సరే
మేమైతే ఇంతటితో ఆపము.
సరే
మళ్ళీ మీకు జినై నుండే పింఛన్లు అందరికీ అందే వరకు ఇంతటితో ఈ పోరాటం అనేది ఆపే ప్రసక్తే ఉండదు.
సరే
ఎంత దూరమైనా కూడా మీకోసము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులమంతా ఉన్నాము.
సరే
ఖచ్చితంగా రాబో రోజులన్నీ మంచి రోజులు.
ఓకే
ఏమి జరిగినా విజయవాడకు పోయి గాని అధికారుల దృష్టికి ప్రతిదీ తీసుకుపోయి గాని మీకోసం ఫైట్ చేసేకి మేమున్నాము.
ఓకే
మీరు ధైర్యంగా ఉండండి.
రైట్.
నాది కానీ తీసేసినారు మేడం. రెండు కళ్ళకు
పేరు చెప్పు, పేరు
అంటే మీరు ఫస్ట్ నుంచే ఉందన్నా పోలియోనా?
ఫస్ట్ నుంచే మేడం, పుట్టినప్పటి నుంచే మేడం, పుట్టినప్పటి నుంచే అయినా కానీ వస్తున్నది, దాన్ని కానీ తీసేసినారు.
పుట్టినప్పటి నుంచే ఉంది, దాని కానీ తీసేసినారు. ఏమని చెప్పినారు? ఇంటికి వచ్చి ఏమన్నా డాక్టర్లు చెకప్ చేసినారా? ఏమన్నా
ఒకసారి వచ్చి చెక్ చేసినారు మేడం.
వాళ్ళు డాక్టర్లనేనా చెప్పినారా వాళ్ళు?
డాక్టర్లే డాక్టర్లే ఇద్దరు వచ్చి, మొత్తం నలుగురు వచ్చింది డాక్టర్లు. ఇంటికి వచ్చి చెక్ చేసినారు, చూసినారు, మళ్ళా వచ్చింది.
మేడం, వాళ్ళ డాక్టర్లు తెలుదు, మళ్ళీ ఎవరో కానీ తెలుదు.
ఇప్పుడు మళ్ళా తీసేసినారు,
వచ్చారు, పరిస్థితి చెక్ చేశారు.
చెక్ చేసినారు.
మేము డాక్టర్లు అన్నారు, మాకు తెలియదు.
వికలాంగులే కదా మేడం మేము, పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
మేము వచ్చినారు, డాక్టర్లు అని చెప్పినారు, పరిస్థితి చెక్ చేసినారు, పోయినారు. నాలుగు నెలలు అయిన తర్వాత పదిహేను వేలు పింఛన్ ఇస్తామన్నారు, ఇచ్చినారు.
వచ్చేది కానీ అది ఏదో దాంతో ఉంటే బతుకుతున్నాం, నిలబడలేను, వణుకుతాయి మనిషి
ఈసారి ఐదో నెలలకే ఇంకా మీకు పింఛనే లేదు, మీరు వికలాంగులే కాదన్నారు.
ఇట్లాంటి వాళ్ళ పింఛన్లు తీసేసి వాళ్ళు ఏం బాగుపడతారు?
కనపడుతుంది మేడం. నేను దొంగది ఏమన్నా దొంగ పింఛన్లు ఏమన్నా తీసుకుంటుంటే
కళ్ళు లేవు వాళ్ళకి ఏమన్నా
ఆ.
బాగుండి పింఛన్లు తీసుకుని
చూస్తే కనబడుతూనే తెలుస్తుంది కదా.
కళ్ళ గుడ్డ కట్టుకొని వచ్చి
తెలుస్తుంది కదా మరి మేమేం
ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, ఇంతమంది చూస్తున్నారు, ఈయనను చూస్తే ఎవరైనా ఆయనకి విక వైకల్యం లేదని ఎవరైనా అనుకుంటారా? ఆ ఇంతమంది
వణుకుతున్నాడు ఆయన.
నాకు జ్వరం వస్తుంది మేడం అట్లే.
ఉన్నారే, చూస్తేనే మనం అతని పరిస్థితి ఏమనేది గమనించచ్చు. మరి ఇంతటి మరి వచ్చిన వాళ్ళు ఎవరో, వెరిఫికేషన్ వచ్చిన వాళ్ళు ఎవరో కానీ మరి కనీసం వాళ్ళకి
స్పష్టంగా కనపడుతుంది.
బాగున్న వాళ్ళు తీసుకుంటున్నారు మేడం.
కళ్ళు ఉన్నాయా లేదా అని కూడా తెలియడం లేదు.
ఆ రేషన్ కనపడుతుంటే మనం ఏం చెప్పు చెప్పు మేడం.
కళ్ళ గంతలు కట్టుకొని వచ్చినట్టున్నారు వాళ్ళంతే.
జగన్ జగన్ ప్రభుత్వంలో ఇంటికి వచ్చి ఇస్తుంటారు బాగా పింఛన్ బాగా వచ్చి. ఈ ప్రభుత్వం ఏమో ఏమో వచ్చేదని పోతుంది. ఆరు వేలు ఇస్తామని చెప్పినారు మేడం, అంతే. అది నోటీస్ ఇచ్చినారు.
లేదు, ఇది ఖచ్చితంగా జినైన్ కేసు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళా ఏదో ప్రాసెస్ పెట్టినామంటున్నారు. ఆ ప్రాసెస్ లో మళ్ళీ ప్రయత్నం చేసినప్పుడు వస్తే సరిపోయా, లేదంటే ఖచ్చితంగా వచ్చే వరకు ఎంత దూరమైనా మనం మీతో పాటు మేము కూడా ప్రయాణం చేస్తాము. దీని గురించి గట్టిగా కొట్లాడతాం.
సరే మేడం.
ధైర్యంగా ఉండండి.
చెప్పు
అవును,
చెప్పు చెప్పు మా గట్టి చెప్పు.
పిల్లల
పడవ
ఏమని చెప్పినారు? ఏం చెప్తున్నారు?
చిన్న ఉన్నప్పటి నుంచి పింఛన్ పింఛన్ ఇస్తున్నారా?
పింఛని రాదని చెప్పినారు చెప్పినారంట.
కాదన్నారు.
నేను పనికి పోయి మరి ఎవరు చెప్పినారో తెలియదు.
పింఛన్ మీకు ఇస్తుండ్రా?
వస్తారులే, టెన్షన్ పడద్దు, మాట్లాడి వచ్చేటట్ల ప్రయత్నం చేద్దాం. టెన్షన్ పడద్దు, బాధపడద్దు, వస్తుంది. పిల్లలు ఎంతమంది? ఇద్దరు పిల్లలా? ఏం పని పని ఏం చేస్తావు?
నువ్వు నువ్వేం
ఇంట్లోనే
ఏం పని పని ఏం చేయవా? పని ఏం లేదా?
ఇంట్లో పనే చేసుకుంటాం,
పని పోతున్నా.
భర్త బాధపడద్దమ్మా, మేము చేస్తాంలే, నువ్వేం బాధపడద్దు.
చేసుకొని తినేవాళ్ళే, చేసుకొని తినేవాళ్ళమే.
వచ్చేలాక ఏందో చాలా మందికి రాలేదు, ఇంకా చాలా మందికి పింఛన్ రాలేదు. మేమంతా ఉన్నాం, అందరూ ఉన్నారు కదా, చెప్పి చేసేస్తాం.
మాకు ఇల్లు కానీ బాడిగ ఇంట్లోనే ఉండేది, మేము బాడిగలే కట్టుకుంటున్నాము, బాడిగ ఇంట్లోనే.
మేము గట్టి కొట్లాడి తెప్పిస్తాం. బాధపడద్దు పాపం.
పింఛన్ పోయేదంటే ఎవరికైనా బాధ.
ఎలాగైనా కూడా ఇప్పుడు ఏవైతే పింఛన్లు పోయాయో, జినైన్ పింఛన్లు పోయినాయి, దాంట్లో ఏవి అన్యాయంగా ఏవో ఎక్కించుకొని చేస్తున్న పింఛన్లు కాదు, నిజంగా వాళ్ళు అర్హులైన వాళ్ళకే పింఛన్లు అన్ని వస్తుంది. మరి దీన్ని సీరియస్ గా పైన వాళ్ళ దృష్టికి మీరు ఖచ్చితంగా తీసుకొని పోయి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.
మన నాకు చెప్పినారు చెప్పినారు. దీనికి సంబంధించి మేము అదేవిధంగా
Thank you.